Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడూ కోరుకుంటూ welcome back to my channel soujulifestyle. నేను Soujanya Pabba. ఈరోజైతే కంటిన్యూ వీడియో అనమాట. ఇది సాటర్డే రోజుది. సో నేను ఫ్రైడే రోజు నైట్ ఇది మీతో షేర్ చేసుకున్నాను కదా, కొంచెం మిస్ అయింది థ్రెడ్ కలర్ అనేసి. సో మొత్తానికైతే ఈ బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది అనమాట. చాలామంది కామెంట్ చేశారు అండ్ నన్ను పర్సనల్గా అడిగారనమాట, అక్క బ్లౌజ్ మిస్ అయిందేమో ఏది ఏది అనేసి. Thank you so much ప్రతి ఒక్కరు కూడా. సో మిస్ చేయకుండా నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి. ఇంకా ఇదైతే మా వారైతే ధరంపూర్ వెళ్ళారు. ఫస్ట్ టైం మేము లేకుండా అనమాట. ఎప్పుడు కూడా తీర్థయాత్రలు వెళ్తే కంపల్సరీ మేము ఉండాలి, నేనైతే కంపల్సరీ ఉండాలి అంటారు. కానీ ఈరోజైతే ఇంకా ధరంపూర్కి ఒక్కడే వెళ్ళారనమాట. ఇంకా శ్రావణ్, వెంకటేష్ ఇద్దరు కూడా వెళ్ళారు. శ్రావణ్ది ఆ రోజు బర్త్డే అనమాట. సో ఆ స్పెషల్ డేని ఇంకా అక్కడైతే వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారనమాట స్వామివారి సన్నిధిలో. గోధుమ కలర్ షర్ట్ వేసుకున్నారు చూడండి, తనే శ్రావణ్ అనమాట. తనకి రిలేటెడ్గా మన అందరి తరపున హ్యాపీ బర్త్డే. సో వీళ్ళైతే అద్దాల మండపంలోకి వెళ్తున్నారు. ఇంకా స్వామివారి ఊయల సేవ ఉంటుంది కదా, అది చేసుకున్నారనమాట. ఇంకా ఇంటికి వచ్చినాక చెప్పారు కదా చాలా బాగా జరిగింది దర్శనం అనేసి. చాలా ఇష్టం అన్నమాట ఈయనకి దేవాలయాలు తిరగడం అన్నా ఇంకా చాలా ఇష్టం అన్నమాట.
అటు నుంచి చూపాలా?
చూస్తున్నారు కదా మా వారికి ఎంత హ్యాపీనో. ఇంకా తనే అనమాట శ్రావణ్, తన బర్త్డే అనమాట ఈరోజు సాటర్డే రోజు. ఇంకా అక్కడి నుండి అయితే గూడెంగుట్టకు వెళ్ళారంట. అసలైతే గూడెంగుట్టకు వెళ్తా అన్నారు. ఏంటంటే ఈసారి మేము సత్యనారాయణ వ్రతం చేసుకోలేదు, పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఇంకా తనకైతే అదొకటి లోటు ఉండిపోయిందనమాట, సత్యనారాయణ వ్రతం చేసుకోలేదు అనేసి. రోజు మార్నింగ్ లేవంగానే మనం ఈసారి సత్యనారాయణ వ్రతం చేసుకోలేదు, ఈ రోజు వెళ్దాం ఆ రోజు వెళ్దాం అనేసి అంటూనే ఉంటాడనమాట. ఇంకా వ్రతం చేసుకునేదాకా అంటూనే ఉంటాడు. సో ఇంకా కార్తీక మాసం ముందు రోజు అంటే కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా సండే అమావాస్య ఉంది కదా, ఇంకా మొత్తానికైతే గూడెంగుట్టకెళ్ళి స్వామివారి దర్శనం, ధరంపూర్ వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసేసుకున్నారు. సో ఇంక ఇక్కడైతే స్వామివారి కళ్యాణం జరుగుతుంది ధరంపూర్లో. అదైతే నాకైతే చూపించడానికైతే మొత్తం వీడియో తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా మీకు చూపించినట్టు ఉంటుంది కదా ధరంపురి. సో ఇంక ఇక్కడైతే వీడియోస్ తీయలేదంట గూడెంగుట్టలో. ఇంకా ఆ వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఎలాగో కంపల్సరిగా సత్యనారాయణ వ్రతానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఆ రోజైతే కంపల్సరీ నేను మీతో షేర్ చేసుకుంటాను కదా. ఇంకా మనకి గూగుల్ పిన్ వచ్చిన వీడియో అయితే మంచి రెస్పాండ్ వచ్చిందనమాట. అందరూ కంగ్రాచులేషన్స్ అక్క, కంగ్రాచులేషన్స్ అక్క అనేసి అయితే కామెంట్స్ చేస్తున్నారు.
ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి లడ్డు.
ఫోటో, చిన్న ఫోటో అక్కడ ఉంది.
తీసుకొచ్చి
తీసుకో.
ఇది స్వామి అక్కడ ఉన్నది.
నాకు కొంచెం ప్లేట్, పెద్ద ప్లేట్దేనా? చాలు. అక్కడ పెట్టు.
ఇది నాకు, ఇది నాకు,
ఏది
ఇది నాకు.
మీరు ఆల్రెడీ అక్కడ తిన్నారేమో. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట, అమావాస్య. ఆదివారం అమావాస్య వచ్చింది కదా. సో నేను ఈవినింగ్ అయితే అమ్మవారికి కుంకుమార్చన చేసేసి చక్కగా పూజ అయితే ముగించేశాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి అమావాస్యకి కంపల్సరీగా పూజ చేస్తాను. శుక్రవారాలు అమావాస్య, శుక్రవారాలు కుదరకపోయినప్పటికీ కూడా మా పాప చేసేస్తుంది. అందుకోసమని మా పాపకైతే ఇంకా ఆ బాధ్యత అయితే అప్ప చెప్పేశారనమాట. నాకు స్టిచ్చింగ్ బిజీ ఉంటుంది. అమావాస్య రోజైతే పక్కా ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఈవినింగ్ పూజ అయితే కంపల్సరీ చేసేస్తానన్నమాట. సింపుల్గా కానివ్వండి, హెవీగా కానివ్వండి, ఎట్లా ఉన్నా చేసేస్తాను. నాకు కుంకుమ ఉన్నా పర్లేదు, అమ్మవారికి అష్టోత్తరాలతో కుంకుమ చేసేస్తా, కుంకుమ పూజ అయితే చేసుకుంటానన్నమాట ప్రతి అమావాస్య రోజు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. That next day Google pin రావడం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారితో చెప్పానమాట, నేను అమావాస్య పూజ చేస్తాను అందుకే నాకు గూగుల్ పిన్ వచ్చింది అనేసి. సో నువ్వు డైలీ చెయ్యు అని అంటాడు, కానీ నాకైతే ఛాన్స్ ఇవ్వరు. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టిచ్చింగ్ దగ్గరకు వెళ్ళి కొంచెం పని ఉంటే చూసుకొని వచ్చాను. ఇంకా నైట్ అయిందనమాట. ఆ రోజైతే 10 అట్లా అయింది. సో అప్పుడైతే నాకు మిర్చి బజ్జి వేసిస్తున్నారు. ఇంకా నేను సాయంత్రం ఏం తినలేదు, మధ్యాహ్నం అయితే కొంచెం టిఫిన్ చేశాను అనమాట. సో ఇంకా నేనేం తినలేదు, వాళ్ళైతే భోజనం చేశారు. అందుకోసమనే ఇంకా ఈరోజు నాకు నేనేం తినలేదు అనేసి అయితే మిర్చి అయితే చేసిస్తున్నారు. ఏంటంటే పెళ్లి బ్లౌజులు ఉన్నాయి, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. సో నాకైతే ఏమైనా వర్క్స్ ఉన్నప్పుడైతే అన్నం తినాలి, టిఫిన్స్ చేయాలి అని అయితే అనిపించదు. సో ఫటాఫట్ స్టిచ్ చేసేయాలి, వాళ్ళకి ఇచ్చేయాలి అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా సో నైట్ అయితే ఇంకా మేము ఇక్కడైతే మిర్చి బజ్జి వేసుకొని తింటున్నాము. సో చూపిస్తున్నాను అనమాట. 10:30 అట్లా అవుతుంది. ఇంకా ఆ టైంలో మిర్చి బజ్జి ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇంకా నాకైతే చాలా ఇష్టం అన్నమాట మిర్చి బజ్జీ అంటే. అందుకోసమనే ఎక్కువగా మేము మిర్చి బజ్జీ వేసుకుంటాము వీలు దొరికినప్పుడల్లా. మళ్ళీ మా వారు కూడా చాలా బాగా చేస్తారు. తను చేసిన మిర్చి బజ్జీ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా తనకు తెలుసు అనమాట. అందుకోసమనే ఇక్కడైతే మిర్చి బజ్జీ చేసుకుంటున్నాము. సో ఇంకా నెక్స్ట్ డే గూగుల్ పిన్ వచ్చింది కదా, నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. సోమవారం రోజు వచ్చింది. ఇంకా నేను మంగళవారం రోజు అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మీ అందరి ఆదరాభిమానాలు అయితే నా పైన ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని లైక్ చేస్తేనే పుషప్ అవుతుంది. కంపల్సరీగా లైక్ చేస్తూ ఉండండి, కామెంట్స్ పెట్టండి, మంచి మంచి కామెంట్స్. నాకైతే ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ అయితే రాలేదు. అదైతే నా అదృష్టం అని అనుకుంటున్నాను. సో నేను ఎప్పుడు కూడా స్వామివారిని ఎక్కువగా నమ్ముతానన్నమాట. అందుకోసమనే ఎక్కువ పూజ వీడియోస్ పెడదాం అనుకుంటున్నా కానివ్వండి, అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే పూజ చేస్తున్నప్పుడు వీడియోస్ తీయడం అంటే నాకు కొంచెం అనీజీగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం ప్రశాంతంగా చేసినట్టుగా అనిపించదు. సో ఎవరైనా ఉంటే ఓకే, వాళ్ళు తీస్తే మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకోవచ్చు కదా. సో తప్పకుండా ట్రై చేస్తాను. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో పూజ చేసినప్పుడైతే తప్పకుండా నేను మీతో షేర్ చేసుకోగలుగుతా. మార్నింగ్ టైం అయితే మనకి బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా, సో అందుకోసమనే ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను కొంచెం టైం తీసుకొని. ఇప్పుడు పెళ్ళిళ్ళ బ్లౌజులు వచ్చినాయి కదా, ఫుల్ బిజీ అనమాట. సో తప్పకుండా నేను మీతోటి జనవరి టైంలో కొంచెం ఖాళీగా ఉంటుంది అనమాట. ఆ టైంలో నేను స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు లాంగ్ వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. సో ఇంక ఇక్కడైతే మొత్తానికైతే మా వారు మిర్చి బజ్జి వేస్తున్నారు నా కోసం 10:30కి అట్లా. సో నేను అది కూడా మీతో షేర్ చేసుకోవడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. తన సపోర్ట్ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కాదనమాట. చాలా బాగా సపోర్ట్ చేస్తారు. పాపం తను ఆఫీస్ నుండి రాగానే మళ్ళీ మంచిర్యాల వెళ్ళడం, క్లాత్స్ తీసుకోవడం, రీల్స్ తీసుకోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ స్టిచ్చింగ్ టైము. మేము మ్యాక్సిమం 11 అవుతుంది అనమాట నేను షాప్ క్లోజ్ చేసేసరికి. ఒక్కొక్క టైంలో అంటే సీజన్ టైంలో 11 అవుతుంది, 11 or 12 కూడా కావచ్చు. ఇంకా ఆ టైంలో కూడా నాతో పాటు ఉంటారనమాట తను. ఇంకా ఏంటంటే సాటర్డే రోజైతే ఇంకా నేను అసలు లేవలేదనమాట. ఇంకా తను ధరంపూర్ వెళ్ళారు కదా ఆ రోజు. ఆల్రెడీ నేను మీతో వీడియో పోస్ట్ చేశాను. ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా పడుకున్నాను అనమాట. వీడియో పోస్ట్ చేసేసి ఆ రోజు అంతా కూడా అస్సలు బాగా కళ్ళు తిరిగినట్టు అయినాయి. ఇంకా నువ్వు సరిగ్గా తినట్లేదు అందుకోసమే ఇలా అవుతుంది అనేసి అయితే ఇంకా 10:30 అయినా పర్లేదు అన్నట్టుగా ఇంకా మిర్చి బజ్జీ అయితే వేసిస్తున్నారు. నాకు ఎక్కువగా లో బీపీ ఉంటుంది అనమాట. సో సరిగ్గా ఫుడ్ తీసుకోకపోతే ఇంకా అలాగే అవుతుంది. సో ఒక 1 మంత్కి ఒకసారి అట్లా 2 మంత్స్కి ఒకసారి అట్లా అవుతూ ఉంటుంది. ఇంకా నువ్వు సరిగ్గా తినట్లేదు అనేసి అయితే ఇంకా తను కోపం చేస్తున్నాడు అనమాట. తను మార్నింగ్ వెళ్ళిపోతాడు, ఇంకా ఈవినింగ్ వస్తాడు కదా. నేను స్టిచ్చింగ్ బిజీలో ఉంటే అసలు ఆకలి మీద ఉండదు అన్నమాట. స్టిచ్చింగ్ చేస్తూ వెళ్తూ ఉంటాను. ఇంకా దట్టు ఇంకా ఇందులో వీడియోస్ అయిపోయినాయి. ఇంకా వీడియోస్ తీయడము, వాటిని ఎడిటింగ్ ఇంకా టైంకి మీతో షేర్ చేసుకోవడము ఇవన్నీ అవుతున్నాయి కదా. అందుకోసమని కొంచెం ఇటు స్టిచ్చింగ్ అటు వీడియోస్ అయ్యేసరికి కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కానీ నేను అనుకున్నాను అనమాట, ఒక 1 మంత్ వరకు కంపల్సరిగా వీడియోస్ అయితే షెడ్యూల్ చేస్తూ ఉండాలి డైలీ కూడా అన్నట్టుగా. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నాను, నైట్ 10:30 అవుతుంది. సో అనేసి ఇంకా సండే రోజు అనమాట, అమావాస్య కదా. ఇంకా ఆ రోజు ఇంకా మాకేంటంటే మా సైడు అమావాస్య రోజు పొయ్యి మీద కంచుడు పెట్టాలి అంటారు, పెనం పెట్టద్దు అంటారనమాట. అంటే ఆయిల్కి సంబంధించినవి గారెలు అట్లాంటివి చేసుకోవాలి అంటారనమాట ప్రతి అమావాస్యకి. సో చపాతీ లాంటివి కాల్చకూడదు అంటారు. పౌర్ణమి టైంలో చపాతీలు అట్లాంటివి చేయొచ్చు, అంటే పూర్ణపప్పాలు చేయొచ్చు అని అంటారు. సో నాకైతే మా పెద్దవాళ్ళు చెప్పింది అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి. సో మీ సైడ్ అయితే ఇలాంటి సాంప్రదాయాలు ఏమైనా ఉంటాయా నాకు కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మిర్చి బజ్జీ అయితే చేస్తున్నాము, మాట్లాడుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేస్తున్నాను, డబుల్ ఫ్రై చేస్తున్నారనమాట. సో హరిబరిగా ఏం చేయరు, నిదానంగా చేస్తారు. ప్రతి ఒక్క ఐటెం వేస్ట్ చేస్తారు. నేనైతే చాలా హరిబరిగా చేసేస్తాను. త్వర త్వరగా అయిపోవాలి, ఇంకా స్టిచ్చింగ్ టైం ఉంటుంది, ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు, ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక అందుకనేసి తొందర తొందర చేసి వెళ్ళిపోతాను అనమాట.
1.
ఇంకా తనకేమో అట్లా నచ్చదు.
మార్నింగ్ షో ఉంటుంది 11 to 1 వరకు ఏమో.
ప్రతి ఒక్కటి ఆ ఎల్లిపాయ జీలకర్ర దగ్గర నుండి ప్రతి ఒక్కటి సెట్ చేసి ఇంకా అందులో వేసి టేస్టీగా చేసి పెడతారనమాట.
థర్డ్ షో పెట్టాలి కదా, సెకండ్ షో ఎట్లా పెట్టింది? మంచి కాలుతలే.
ఇంకా నేనేమో అట్లా కాదు, ఉప్పు కారం పసుపు శనగపిండి ధనియాల పొడి ఉంటే సరిపోతుంది.
అబ్బా, చేసేదే నా కోసం. వీళ్ళు మంచిగా చికెన్ బిర్యానీ తిన్నారు, అందుకోసమే నా కోసం మిర్చి బజ్జి వేస్తున్నారు
చేసి అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా టేస్ట్ ఉండదు అని అంటారనమాట.
కదా.
చిక్కుడుకాయ బజ్జీలా చేయి బావ, చూద్దాం.
చిక్కుడు
నేను తిప్పుతా.
మాడిపోతాయి.
నేను అనాలా? తక్కువ పెట్టనా? అది ఇట్లా అంటతే. నా చేయి పడ్డది కాబట్టి టేస్ట్ మస్తు ఉంటుంది.
నేను అనుకున్నా ఎందుకైనా మంచిది.
పడినే చూసినా నేను అంటలేనా? ఇవి పడితే ఖచ్చితంగా.
నా చెయ్యి అభయహస్తం.
అవి ఏయి.
ఇంకేం తీయాలి? ఇవి తీయన్న మూడు
వాసన కొంచెం తీసినట్టు చేసి కొంచెం జాగ్రత్త మరి, సెల్ పక్క పెట్టు. సెల్లు వంటల కన్నా అద్దాట.
పేలుతున్నాయి కదా, కానీ హాస్పిటల్ ఆన్ చేసిన ఏమంటారు కదా,
నెట్ ఆఫ్ చేసినావా?
నెట్ ఆఫ్ చేసిన.
తక్కువ పెట్టు, మంట తక్కువ పెట్టు.
ఎందుకైనా మంచిగా నేను పోతానే. చలో అమ్మయ్య. సో ఈటింగ్ టైం, నేను టేస్ట్ చేసి చూపిస్తా. యాజ్ టీజ్గా నేనే టేస్ట్ చేస్తా.
నైట్ 11 గంటలకు మిర్చి.
ఇంకా చూస్తున్నారు కదా, నైట్ అయితే మేము మిర్చి ఎంజాయ్ చేస్తున్నాం. చక్కగా చలి పెడుతుంది కదా, వేడి వేడి మిర్చి అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది కూడా. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ ఒకసారి షాప్కి అయితే వెళ్ళాను. ఒక బ్లౌజ్ అర్జెంటుగా ఉందన్నమాట, మార్నింగ్ ఇచ్చేయాలి. ఇంకా అదంతా సెట్ చేశాను అనమాట, క్లాత్ డిజైన్ అంతా సెట్ చేసి వస్తానన్నమాట ఎప్పుడు కూడాను. ఇంకా క్లాత్ డిజైన్ అయితే సెట్ చేసి కొంచెం డిజైన్ అయ్యేదాకా ఉండి కూడా వచ్చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే కొంచెం డిజైన్ అయింది. మనం శారీ దానిపైన పెట్టేసి ఆ డిజైన్ ఓకేనా అని చూసుకున్న తర్వాత ఓకే అన్న తర్వాత ఇంకా మిషన్ ఆఫ్ చేసేసి వస్తానన్నమాట. ఇంకా ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.